హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నానండి నేను కూడా. నే నేనైతే ఇవాళ ధనుర్మాసం, అది కాక శనివారం కదా, ముందే లెగిసేద్దాం మూడున్నర కల్లా చక్కగా ఇల్లు వాకిలన్నీ శుభ్రం చేసేసుకుని తెల్ల సూర్యోదయం కాకముందే పూజ చేసుకుందాం అనుకుంటా నిద్రపోయానండి. కానీ మనం అనుకున్నవన్నీ జరుగుతాయా? అక్కడ ఏం జరగవన్నమాట. మనం అనుకున్నవన్నీ జరిగితే అసలు మనం ఎక్కడ ఆగుతాంలేండి భూమి మీద. అందుకనే దేవుడు అని మనం అనుకున్నది ఏది జరగడు, ఆయన ఏది చేయాలో అదే చేస్తాడనమాట. నేను పూజ చేయాలి తెల్లారుజామున లేచి అనుకున్నా, కానీ దేవుడు మాత్రం అదే మన నేను మాత్రం లేగలేకపోయాను. ఇంకా సరేలే అని చెప్పేసి ఫైవ్కి మెలకు వచ్చిందండి. ఆ ఫైవ్కి మెలకు వస్తే మాత్రం మనం ఏం లెగుస్తామా? నిదానంగా లేసేతలికి అది కాస్త ఫైవ్ టెన్ అయిపోయింది. ఇక లేచి బ్రష్ చేసి ఇల్లు వాకిలన్నీ ఊడ్చి మళ్ళీ వాటిని శుభ్రం చేసుకుని తర్వాత తల స్నానం చేసి వచ్చి సిక్స్ అయిపోయింది అనమాట. అప్పటికే తెల్లారుజామున అయిపోయింది, తెల్లారిపోయింది మొత్తం. ఇంకా అమ్మ ఇలా కాదు, ముందు పిల్లలకి బాక్స్ కట్టాలి కదా, మళ్ళీ వాళ్ళకి కూడా టైం అవుతుంది, అటు టిఫిన్ వేయాలి, మళ్ళీ బాక్స్ కట్టాలి, అన్నం కూర చేయాలని ఒక పొయ్యి మీద అన్నం ఒక పొయ్యి మీద కూర అయితే వేసేసుకుందాం అని చెప్పేసి ముందైతే బియ్యం కడిగి పెట్టి స్నానం చేసి వచ్చి ఇంకా వీళ్ళ శనివారం అని తల స్నానం అయితే చేశానన్నమాట. ఇంకా చేసి వచ్చి ఇంకో పొయ్యి మీద అన్నం వేసాను, ఇటు ఇటు పొయ్యి మీద ఏమో దొండకాయ కర్రీ వండుదామని దొండకాయలు కోసా. అక్క మరి ఇంతలోకి దొండకాయలు ఎప్పుడు కోసామని అనమాకండి, నేను దొండకాయ అయినా సరే బెండకాయ అయినా సరే నైట్ పూటే కట్ చేసుకుంటా. ఇలా ఎంతమందికి ఈ అలవాటు ఉందో నాకు కామెంట్ చేయండి. ఎందుకంటే మనకి తెల్లారి ఆ దొండకాయలు కొయ్యాలంటే సగం టైం దానికే పట్టిద్దండి. అసలు దొండకాయ కూర కూర బాగానే ఉంటుంది, కానీ అది కొయ్యాలంటే మాత్రం ఎంత ఇసుక పుట్టిద్దో అంత ఇసుక పుట్టిద్ది అనమాట. అసలు ఇంకా అందుకే నైట్ పూటే కట్ చేసుకుంటా, బెండకాయ అయినా దొండకాయ అయినా సరే. ఇంకా నైటే కట్ చేసి పెట్టుకుని ఇంకా తెల్లారి ఇంకా ఒక పొయ్యి మీద అన్నం ఒక పొయ్యి మీద కూర అయితే వేసేసుకున్నా. ఎక్కువ శాతం శనివారం మా పిల్లలకి హాఫ్ డే స్కూలే ఉంటుందండి, కానీ ఈసారి ఫుల్ డే ఉందన్నమాట. ఎగ్జామ్స్ జరుగుతున్నాయి అని చెప్పేసి వాళ్ళకి ఫుల్ డే పెట్టారు. ఇంకా అందువల్ల శనివారం పూట నేను పొద్దున పూటే పూజ చేసుకుంటాను అనమాట. ఎందుకంటే లంచ్ బాక్స్ కట్టే పని లేదు కదా అని. ఇవాళ లంచ్ బాక్స్ ఉందని కూడా తెలిసి నాకు మెలకు రాలేదండి అసలు ఏంటో. ఒక్కోసారి అంతే బాగా నిద్ర పట్టేసిద్ది అనమాట. ఇంకా అట్లాగే కాస్త ఉప్పేసి మూత పెడితే సిమ్లో పెట్టేసామనుకోండి, ఒక పొయ్యి మీద అది ఒక పొయ్యి మీద ఇది చక్కగా మగ్గిపోతాయిలే అని చెప్పేసి అవి అయితే పొయ్యి మీద పెట్టేసుకుని ఇంక వాకిట్లోకి వెళ్ళి ఇంకా ముగ్గు అయితే వేసేసుకున్నాను అనమాట. ఈ ముగ్గు అంతా వేసేలాగా మీరు వీడియో అక్కడ చూస్తారులే అని ఇంకా చివరిలో అయితే వీడియో చూపిస్తున్నాను. ఇంకా ధనుర్మాసం కదా, మనం నెల నిలబట్టామంటే గీతల ముగ్గులే కదా వేసుకునేది. నా ముగ్గు ఇస్తరాకేస్తాను నేను ప్రతి శనివారం, అందుకే ఆ ఇస్తరాకునే ఇట్లా గీతల రూపంలో వేసాను అనమాట. నాకు వచ్చిన విధంగా వేసానండి. నేనేం ముగ్గుల్లో అంత ఎక్స్పర్ట్ ఏం కాదనమాట, ఏదో నాకు వచ్చింది నేను వేస్తూ ఉంటాను. మీకు కనుక నా ముగ్గు నచ్చినా కామెంట్ చేయాలి. ఇంకా ముగ్గు అయితే వేసేసుకుని నేను ముగ్గు వేసేలోపు అక్కడ నా అన్నం కూర రెండు మగ్గిపోతాయి అనమాట. చక్కగా అన్నం అయితే గ్యారంటీగా ఉడికిపోయిద్ది. ఇంకా శనివారం ఇంకా మనం ఇంటి ముందు దీపాలు పెట్టుకుందాం, ధనుర్మాసం కదా అని చెప్పేసి రెండు దీపాలు అయితే తెచ్చి ఇంకా చక్కగా ఆ దీపాలు వెలిగించి దానికి ఒక పువ్వు కూడా పెట్టి ఇంకా వాటిని అయితే వెలిగించాను. ఇంకా తెల్లారింది కదా, గాలి వస్తుందండి. ఇంకా దీపం వెలిగించాలంటే అగరబత్తిగా అంటుకోవట్లేదు అనమాట. ఇంకా అందుకని నిదానంగా అయితే వెలిగించి వాకిట్ల ముందు రెండు దీపాలు అయితే పెట్టుకున్నాను. కారబంతి పూలు వాటికి అలంకరణగా పెట్టుకున్నాను అనమాట. అలాగే ముగ్గులో కూడా పెట్టుకున్నాను. మనం ముగ్గు తొక్కకూడదు, ముగ్గు తొక్కమాక అంటారు, కానీ ముగ్గు తొక్కే లోపలికి వస్తేనే మనకు మంచిదంటండి. నాకు తెలిసినంత వరకు ఎవరో చెప్తే విన్నాను. దీని గురించి అయితే మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ముగ్గు తొక్కితేనే మంచిదంట. మరి కొంతమంది తొక్కమాకండి తొక్కమాకండి అని అంటారు కదా, మరి కొంతమంది ఏంటో తొక్కితేనే మంచిది అంటున్నారు. నాకు ఏది క్లారిటీగా తెలియదులేండి, మీకు తెలిస్తే కనుక చెప్పండి. అట్లాగే తులసికోట దగ్గర కూడా ముగ్గేసుకుని అక్కడ కూడా పసుపు కుంకుమతో బొట్లు అయితే పెట్టుకున్నా. ఇక్కడ పసుపు కుంకుమతో బొట్టు పెట్టుకుని అమ్మవారికి కూడా బొట్టు పెట్టాను అనమాట. మీకు ఈ తులసి చెట్టు చూడండి, అప్పుడు నేను ఒక్క వారంలోనే ఎలా పెరిగిందో దాని గురించి కూడా నేను చిన్న వీడియో షార్ట్ వీడియోలో పెడతాను. అసలు ఈ ఆవు పాలకి ఇంత ఇది ఉందా అనిపించింది. చూశారుగా, సూర్యోదయం అయిపోయి సూర్యుడు కూడా వచ్చేసాడనమాట. మళ్ళీ మనం కాళ్ళకు పసుపు లేకుండా పూజ అయితే చేయలేం కదా. మనం శనివారం అయినా శుక్రవారం అయినా ఎటువంటి గురువారాలైనా సరే కాళ్ళకు పసుపు రాసుకునే పూజ చేస్తాను. నేను పూజ చేస్తున్నాను అంటే కాళ్ళకు పసుపు లేకుండా మాత్రం పూజ చేయను. నాకు కూడా ఇష్టం రాసుకోవడం, అందువల్ల నేను కాళ్ళకు పసుపు అయితే రాసుకున్నాను అనమాట. నేను ముగ్గేసి వచ్చి అక్కడ బొట్లు పెట్టుకుని వచ్చేలోపు ఇక్కడ నాకు అన్నం అయితే ఉడికిపోయింది. మనకు దొండకాయ కొయ్యడం ఎంత కష్టమో అది మగ్గడం కూడా అంతే కష్టం అండి. అసలు అది ఏగి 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 ఎంతసేపు ఏగిద్దో, మళ్ళీ అట్లా అని అట్టా అట్టా ఏపేసి తీసేసామా అంటే పచ్చిగా ఉంటుంది, మనం అది సగం తినలేము. అందుకని చెప్పేసి దాన్ని బాగా మగ్గబెట్టాలన్నమాట. ఈలోపు అన్నం అయితే ఆరబెట్టుకున్నాను. ఇంకా సిమ్లో పెట్టి ఆ కూర మగ్గేలోపు కిందకెళ్ళి పూలు కోసుకొద్దామని చెప్పి పూలు అయితే కోసుకొచ్చాను అనమాట. పూలు మాత్రం చాలా బాగున్నాయి కదా, మందార పూలు పింక్ కలర్లో, దాన్ని రేడియో మందారం అంటారన్నమాట. ఇప్పటికే సెవెన్ ట్వంటీ అయిపోయిందండి. ఇంకా పిల్లల్ని నిద్ర లేపి ఇంకా లెగవండ్రా బాబు, ఈ టైం అయిపోయింది, నేనే లేటుగా లేసా, ఇక మీరు ఎప్పుడు లెగుస్తారని చెప్పేసి ఆ పిల్లల్ని అయితే నిద్ర లేపడం జరిగింది. వాళ్ళు లెగిసి బ్రష్లు చేసుకునే లోపు నా కూర అయితే అయిపోయిందనమాట. ఇంకా కారం వేసేసి కూరని దించేసి ఇంకా పొయ్యి ఆఫ్ చేయకోకుండా అదే పొయ్యి మీద అట్ల పేనం అయితే పెట్టేశాను. ఇంకా అట్ల పేనం పెట్టి అదే చాలాసేపు మందం ఉంటుందండి మా పేనం, ఎంతసేపు కాలాలో అనమాట. ఈలోపు మా వెంకటేశ్వర స్వామికి చిన్న చిన్న దీపాలు, పిండి దీపాలు తయారు చేసుకుందామని పిండి అయితే కలిపి దీపాలు అయితే రెడీ చేసా. మీరు మా దీపాలు కూడా ఎలా ఉన్నాయో కామెంట్ చేయాలన్నమాట. ఏందక్క కామెంట్ చేయి కామెంట్ చేయి అంటున్నారు, మరి నేను ఎలా చేశానో మీరు అందరు కామెంట్ చేస్తేనే కదా నాకు తెలిసేది. అందుకే దీపాలు కూడా ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి అనమాట. నేను ఆ దీపాలు చేసి వచ్చేదాకా ఎట్ల పేనం కాలిందా అనుకుంటే అది అంత మందం ఉంటుందండి. నేను నాన్ స్టిక్ కాదు వాడేది, ఇనప బా ఇనపదనమాట పేనం. అది అంత మందం ఉంటుంది అనమాట. సిమ్లో పెట్టి చాలాసేపు ఒక్కసారి కనుక అది వేడెక్కిందంటే అట్టు మాత్రం బాగా వస్తుంది, చాలా బాగా వస్తుంది. హోటల్లో వేస్తారు కదా అలా వస్తుంది అనమాట. మనకి ఇలాంటివి వాడితేనే మంచివి అండి, తొందరగా అయిపోయిద్ది, పలసగా వస్తుందని అలాంటివి చేయకూడదు అనమాట. ఇంకా పిల్లలకైతే టిఫిన్ వేసి ఇచ్చి వెంకటేశ్వర స్వామికి నల్ల నువ్వులతో లడ్డూ చేసి ప్రసాదం పెడదామని చెప్పేసి నల్ల నువ్వులతో లడ్డూ అయితే చేసి సోమవారికి ప్రసాదంగా చేసుకుని సోమవారం వరకే చేశానండి. ఎందుకంటే మళ్ళీ ఎక్కువ పిల్లలకు బాక్స్ కట్టాలి, మళ్ళీ ఇప్పుడు ఏం చేయలేము. ఇంతకన్నా మించిన ప్రసాదం ఏముంది, ఆ స్వామికి ఎంతో ఇష్టమైంది కదా నల్ల నువ్వుల లడ్డు, అందుకని చెప్పేసి అది పెట్టేశాను అనమాట. ఇంకా ఆ తర్వాత వీళ్ళకి ముందు బాక్స్ కట్టి పక్కన పెట్టేస్తే ఆ తర్వాత నేను తీరిగ్గా పూజ అయితే చేసుకోవచ్చని ఇంకా బాక్స్ కట్టి పక్కనైతే పెట్టేసి ఇంకా వాళ్ళు స్నానాలు చేసి వచ్చి బట్టలు వేసుకుని రెడీ అవుతారని చెప్పేసి వాళ్ళు వాళ్ళే, నాకు ఇంక జడలేసే బాధ లేదు కదండి, ఇంక అందుకని వాళ్ళు వాళ్ళే లైట్ చేస్తారు. కానీ ఆడపిల్ల ఉండాలండి ఇంటికి, ఆడపిల్ల లేని ఇల్లు ఇల్లే లేదు. అది మగపిల్లలు పుట్టిన తల్లికి మాత్రమే తెలిసిద్ది ఆడపిల్ల విలువ, ఆడపిల్ల పుట్టిన తల్లికి కాదండి. ఆడపిల్ల లేని విలువ ఆ లేని తల్లికి మాత్రమే తెలిసిద్ది అనమాట. ఏ వయసుకైనా సరే ఆడపిల్ల ఉండటం చాలా ముఖ్యం అనమాట. తులసి చెట్టు దగ్గర పూజ చేసేసుకుని ఆ తులసమ్మకి హారతి ఇచ్చేసి ఫస్ట్ నేను తులసి చెట్టు దగ్గరే పూజ చేసుకుని ఇంట్లో చేసుకుంటానండి. ఫస్ట్ తులసమ్మకైతే పూజ చేసి తర్వాత ఇంట్లోకి వచ్చి దీపాలకి, కుందులకి, అట్లాగే పటాలకి అన్నిటినీ పువ్వులు పెట్టేసి వాటిని అలంకారం చేసుకుంటున్నాను అనమాట ఇంట్లో. ఇంకా తర్వాత దీపారాధన అయితే చేసుకున్నా. ముందు ఈ రెండు కుందుల్లో దీపారాధన చేసుకున్న తర్వాత ఆ ఏడు పిండి దీపాలు వెంకటేశ్వర స్వామికి వెంకటేశ్వర స్వామికి పూజ చేసేటప్పుడు వెలిగిద్దామని చెప్పేసి ముందైతే దీపం లేకుండా అయితే పూజ చేయకూడదు కదా, అందుకని మామూలుగా రోజు చేసే దీపారాధన కుందుల్లో పూజ అయితే చేసుకున్నాను. ఆ శివయ్యకి మాత్రం అభిషేకం చేయకుండా మాత్రం ఉండనండి నేను. ఫస్ట్ శివయ్యతో గణపతిని పూజించి తర్వాత శివయ్యని ఆ నీళ్ళతో అభిషేకం చేసి, మనం ఎన్ని అభిషేకాలు చేసినా వేస్టేనంటండి, శివయ్యకి నీళ్ళే అభిషేకం చేయాలని ఆ గరికపాటి వారు కూడా చెప్పారు కదా. నీళ్ళతో మాత్రం రోజు ఆ శివయ్యకి అభిషేకం చేయాల్సిందే. ఆ తల్లి ఆ తండ్రి దయ నా ప్రాప్తి అనమాట. ఆయన నాకు ఎంతవరకు ఇవ్వాలనుకుంటే అంతవరకే ఇస్తాడనమాట. అందుకని ఆ ఆ శివయ్యని నమ్మిన వాళ్ళు ఎవ్వరూ ఆ చెయ్యి వదిలిపెట్టడు అంటారు కదా, అది మాత్రం నిజమండి. నేను శివయ్యకి మాత్రం రోజు అభిషేకం చేయాల్సిందే, ఆయనకి అష్టోత్తరం చేసుకోవాల్సిందే, ఆయన నిండుగా చేసుకోవాల్సిందే అనమాట. ఆ తర్వాత దుర్గమ్మ తల్లికి పూజ చేసుకుని లిల్లీ పూలతో ఆ తల్లికి కూడా పూజించుకుని అటు లక్ష్మీదేవికి అటు గణపతికి, గణపతిని అయితే ఫస్టే పూజిస్తాంలేండి. గణపతిని అయితే అక్షింతలేసి ముందు గణపతిని అయితే పూజించుకుంటాను.
సంకల్పం చెప్పుకుని ఆచమనం చేసుకుని ఇంకా అన్నీ చే ఫస్ట్ అయితే పూజించుకోవడం జరిగిద్ది. తర్వాత లక్ష్మీదేవిని పూజించుకుని వెంకటేశ్వర స్వామికి పిండి దీపాలు వెలిగించాలి కాబట్టి చక్కగా పిండి దీపాలు రెడీ చేసుకున్నా. మా బుడ్డి బుడ్డి పిన్ అవి ఏమి ఇంత పెద్ద పెద్దవి కాదండి, మీకు వీడియోలో అలా కనిపిస్తున్నాయి కానీ నేను జూమ్ చేయడం వల్ల అవి చిన్న చిన్నవి అనమాట. చాలా చిన్న చిన్నవి చేసుకుని సోమవారికి నేను పిండి దీపాలు పెట్టడం అయితే జరిగింది. అసలు ఎంత ఆ దీపాల కాంతుల్లో మా వెంకటేశ్వర స్వామి ఎలా వెలిగిపోతున్నాడో కదండి. ఏదైనా సరేనండి, మనం చేసుకునే విధానాన్ని బట్టే ఉంటుంది కదా. మనకున్న దాంట్లోనే ఆనందంగా సంతోషంగా చేసుకోవడంలో ఉన్న తృప్తి ఏదీ లేదండి. ఆ వెంకటేశ్వర స్వామికి ఇలా పిండి దీపాలు పెట్టి పూజ చేసుకుని ఒక్కసారి అంతా అయిపోయాక ఆ పూజా గది వైపు చూస్తుంటే ఎంత ప్రశాంతంగా ఉంటుందో తెలుసా. అంత ప్రశాంతత మనం ఎన్ని కోట్లు ఇచ్చినా కొనలేమన్నమాట. నాకు మాత్రం ఏ ఒక్కరోజు పూజ చేయకపోయినా ఏదో ఒక హెల్తీగా ఉంటుంది. ఎందుకో దీపారాధన చేసి చేయడం అలవాటు అయిపోయిన ప్రతి ఒక్కరికి అలాగే ఉంటుందండి. అసలు ఆ దీపాల మధ్య నా స్వామి చూడండి ఎలా వెలిగిపోతున్నాడో. చక్కగా అష్టోత్తరం చేసుకుని పూజతో పువ్వులతో స్వామిని అయితే పూజించుకోవడం జరిగింది. ఆ వెంకటేశ్వర స్వామి దయ వల్ల అందరూ బాగుండాలని చెప్పి ఎవరికి ఎటువంటి కష్ట కష్టాలు ఇవ్వద్దు అంటే అది మనకు స్వార్థం అవుతుందండు. ఏ కష్టం వచ్చినా తట్టుకుని ముందుకు నడ నడవగలిగే శక్తిని అందించయ్యా. ఎవరికైనా సరే నువ్వు నారు పోసిన వాళ్ళు నీళ్ళు నీళ్లు పోయరేరా అన్న సామెతతో నువ్వే జన్మనిచ్చావు భూమి మీద, మరి ఎటువంటి సమస్యకైనా పరిష్కారం కూడా నువ్వే ఇవ్వమని ఆ స్వామిని కోరుకుంటూ అందరూ బాగుండాలని, ఆ వెంకటేశ్వర స్వామి దయ వల్ల, ఆ శివయ్య దయ వల్ల అందరూ బాగుండాలని చక్కగా తాంబూలం సమర్పించి నువ్వుల లడ్డును ప్రసాదంగా పెట్టి ఆ ప్రసాదాన్ని నివేదన ఇచ్చానమాట. నేను ధూపమేయడం మర్చిపోయి, అంతా హడావిడి కదా మరి, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయినాక మరి అటు ఇటు పూజ, అటు ఇది, అటు పిల్లలకి లంచ్ బాక్స్ రెండు కదా, అందుకనే తెల్లారుజామున చేస్తే ప్రశాంతంగా చేసుకుంటానని ఆ పని చేస్తానన్నమాట. ఎక్కువ శాతం తెల్లవారుజామునే చేస్తాను. ఇంకా తర్వాత ధూపం కూడా వేసుకున్నాను, హారతి కూడా ఇచ్చేసాను అనమాట స్వామివారికి. ఈరోజు పూజ అయితే ఇట్లా కంప్లీట్ చేసుకున్నానండి. ఆగండి ఆగండి, ఇంకా అయిపోయింది అనుకోండి. మా చిన్ని కృష్ణయ్య దగ్గర కూడా చేసుకోవద్దా? ఇవాళ శనివారం కదా, శనివారం ధనుర్మాసం, మరి కృష్ణయ్యని ఎందుకు వదిలిపెడతాను? ఆ కృష్ణయ్య దగ్గర కూడా పూజ చేసేది మీరు చూడాలి కదా. తులసి దళానికే తూగిపోయావా అయ్యా అని పాట ఉంది కదా మనకి, అందుకే తులసి దళాలు పెట్టి స్వామివారికి చక్కగా అలంకారం చేసుకుని పువ్వులతో హారతిచ్చి మా చిన్ని కృష్ణయ్యని కూడా పూజించుకున్నానండి. మీ అందరూ నా వీడియో ఎలా ఉందో నాకు ఖచ్చితంగా కామెంట్ చేయాలి. మీరు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. అందరూ బాగుండాలని ఆ స్వామివారిని నేను ఎప్పుడూ కోరుకుంటాను.